చూడండి, కారు ఎండి గుద్దింది. వాడు బ్లూ వాడు టర్నింగ్ తిప్పుతానన్నాడు, వీడు రెడ్ వాడు వచ్చి గుద్దినన్నాడు. Hey guys, this is Ravi Chetan, welcome back to my channel MrAirboy. So guys, ఈరోజు అయితే మనకి రెండు ఫ్లైట్లు ఉన్నాయన్నమాట. పొద్దున 11 నుంచి 3 వరకు ఒకటి, 3 నుంచి 7 వరకు ఒకటి. సో ఇప్పుడు వెళ్తున్నా. మామూలుగా అయితే ఈరోజు వెదర్ అంతా బ్యాడ్ చూపించింది ఫోర్కాస్ట్లో అయితే. ఇప్పుడు బయట చూసుకునే వాడైతే క్లియరే ఉంది. ఆల్మోస్ట్ 11 అవనీకి వచ్చింది, 11 10:40 అట్లా అయింది. 1 o'clock అయితే ఇక్కడ షవర్స్ అని చెప్పి చెప్తున్నా, అంటే వాన పడుతుందని చెప్తున్నారు 1 o'clockకి. ఇప్పుడు నేను పోయేస్తే మళ్ళీ రిటర్న్ వచ్చే టైంకి ఏమన్నా మళ్ళీ ఇంకా వాన కంటిన్యూస్గా పడుతుందా లేకపోతే ఏంది అని చెప్పి చూస్తున్నా. ప్రజెంట్ అయితే అట్లా ఏం లేదు బయట చూస్తే. సో ఇంకా ఇప్పుడు స్కూల్ దగ్గరికి వెళ్తున్నా, ఇంకా కో pilot వస్తారు, మాట్లాడేసి ఇంకా ప్లాన్ చేయాలి ఎక్కడికి వెళ్ళాలి ఇంకా అని చెప్పేసి. ప్లాన్ చేసిన తర్వాత చెప్తాను ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పేసి. సో ఇప్పుడు వెళ్ళిపోదాం. సో గాయ్స్, స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు చూడాలి అబ్బాయి వచ్చినాడో లేదో. వస్తే ఇంకా ప్లాన్ చేసుకుని వెళ్ళిపోవడమే. వీళ్ళు మామూలుగా టైంకి రారన్నమాట. నేను ముందు ఫ్లై చేసినోడు అయితే టైంకి వస్తాడు, 15 minutes ముందే వస్తాడు. నాడికి ఈ అబ్బాయికి మెయిల్ చేసినాడు, నా నెంబర్ కూడా పంపించి నాకు ఈ ఫోన్ చేయి ఇట్లా డిస్కస్ చేయాలని చెప్పిన. అబ్బాయి అయితే నాకేమీ చేయలేదు. ఇప్పుడు చూడాలా. సో ప్రస్తుతానికి అయితే స్కూల్ దగ్గర ఉన్నా కదా, ఇంకా అబ్బాయి రాలే, వెయిట్ చేస్తానా. వస్తే ఫ్లైట్ చేద్దామని ఉన్నాం. ఇక్కడ మన వాళ్ళు కూడా వెయిట్ చేస్తున్నారు. మా అన్నకేమో ఇది గ్రౌండ్ ఉంది, ఇంకా అది కాక ఇన్స్ట్రుమెంట్ది స్టేజ్ 1 ఉంది. అయిపోతే నేను ఇప్పుడు వెళ్ళిపోవాలా, మళ్ళీ ఈవినింగ్ వరకు కాబట్టి ఫుల్ అలసిపోతాము. సో ఇప్పుడు మామూలుగా మనము అంత లోపల ప్రీ ఫ్లైట్ చేయాలి. ప్రీ ఫ్లైట్ అంటే మనం ఎందుకు చేస్తామంటే మన ఇంజన్ కానీ మన ఫ్యూయల్ కానీ అంత ఉందా, ఫుల్ ఉందా లేదా, ఫ్యూయల్ ఇంజన్ సరిగ్గా పనిచేస్తుందా లేదా, అన్ని ఇన్స్ట్రుమెంట్స్ సరిగ్గా వర్క్ అవుతుందా లేదా, కింద మన వీల్స్ అన్నీ బాగున్నాయా లేదా, మొత్తం కార్బొరేటర్ అవి ఇవి మొత్తం అన్నీ చెక్ చేస్తాం అన్నమాట, ప్రొపెల్లర్ అవంతా. సో ఇవన్నీ కరెక్ట్ చేస్తే మన ఫ్లైట్ సేఫ్ అవుతుంది. ఎందుకంటే ఏం ప్రాబ్లం ఉన్నా మనం ముందే వేసుకొని క్యాన్సిల్ చేసుకుంటాము. చాలామంది ఇది చేసుకోరు, అట్లనే వెళ్ళిపోతారు డైరెక్ట్గా పైన అంతా అట్లా ఏదో ఒకటి ఫెయిల్ అయిపోయి యాక్సిడెంట్లు అవి ఇవి అవుతాయి. సో మనం ఇవన్నీ బాగా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చెక్ చేస్తాను ఇదంతా. ఇప్పుడు వీడియో ప్రెజెంట్ అయితే తీయలేను, నాకు అంత టైం లేదన్నమాట. సో తొందర తొందర వేయాలి. సో ఫ్యూచర్లో ఎప్పుడైనా నీట్గా తీసి చూపిస్తాను మొత్తం ప్రీ ఫ్లైట్ ఎట్లా చేస్తారు ఏం కదా అని చెప్పేసి నీట్గా తీసి చూపిస్తాను. గాయస్, మనోడు రాని కొంచెం టైం పడుతుంది, కానీ అంత లోపల అటు చూడండి, సో వెదర్ అయితే బాలే అనుకుంటూనే ఉన్నా. మామూలుగా అయితే 1 o'clock అయితే వాన అవి ఇవి చూపిస్తాను ఉన్నాయి. నేను ఇంటి నుంచి వచ్చే టైంకి స్కై క్లియర్ ఉంది చూపించిన కదా. ఇప్పుడు చూస్తే మళ్ళీ ఫుల్ క్లౌడ్స్ ఫామ్ అయిపోయినాయి, అంతా కళ్ళ ముందే ఫామ్ అవుతున్నమాట. అంతా అది కాదు డార్క్ క్లౌడ్స్ అవన్నీ, అంటే వర్షం పడేవి. చూస్తున్నా ఒకసారి అబ్బాయి వచ్చిన తర్వాత మాట్లాడేసి ఇంకోసారి మళ్ళీ ఫోర్కాస్ట్ అంతా చూసేసి ఇంకా వెళ్ళడం సేఫా కాదా, ఎంత ఆల్టిట్యూడ్లో ఉన్నాయి ఆ క్లౌడ్స్, వర్షం ఏమైనా పడుతుందా పడదా, టర్బులెన్స్ అవన్నీ, ఎందుకంటే విండ్స్ ఉన్నాయి చూడండి, షర్ట్ కూడా ఊగుతుంది. సో అట్లా దానికోసం అని చెప్పేసి ఇవన్నీ చెక్ చేసుకొని డిసైడ్ అవుదాము. ఇంకా మనకు కూడా స్టే ఉంది, ఇప్పుడు అవుతుందో కాదో తెలియదు, ఎందుకంటే ఫుల్ గాలి వస్తుంది. చూసాం, ఇంకా అబ్బాయి వచ్చిన తర్వాత మాట్లాడదాం. వెదర్ అయితే మొత్తం IFR చూపిస్తుంది, అంటే మొత్తం ఇదంతా ఫ్లై చేయలేమన్నమాట. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నాము. మొత్తం అంటే ఒక 120 నాటికల్ మైల్స్ అట్లుంది ఎయిర్పోర్ట్కి వెళ్తే. ఇక్కడ వెదర్ బాగుంది ప్రజెంట్ అయితే. చూసాం ఒకసారి, ఇంకా అబ్బాయి రాలేదు, అబ్బాయి వచ్చిన తర్వాత ఇంకా ఫైనలైజ్ చేసుకొని వెళ్ళిపోదాం అనుకున్నా. సో ఇంకా మోడం కూడా పైన క్లియర్ అయిపోతుంది, మొత్తం బ్లూ అయిపోయింది స్కై అంతా. చూసాం ఇంకా ఏమవుతుందో. ఓహో రే ఏందిరా అట్లా పడుతుంది వాడేంద్రా? ఏం లేదు, జస్ట్ ఊరికే 5 minutes అట్లా ఉంటుంది అంతే, ఎక్కువసేపు ఉండదు. అదే మళ్ళీ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే ఇట్లుంది. చూద్దాం, కొంచెంసేపు వెయిట్ చేద్దాం మనము, మొత్తము వెదర్ అంతా క్లియర్ అయ్యే వరకు. క్లియర్ అయిన తర్వాత మనం వెళ్ళిపోదాం. ఫ్యూయల్ చెక్ చేస్తున్నా ప్రజెంట్ అయితే. ఫుల్ ట్యాంక్ అయితే లేదు, మళ్ళీ ఇప్పుడు వెళ్ళేసి మళ్ళీ ఫ్యూల్ కొట్టేయాలా. Hey bro, can you turn on the master switch on all the lights and flaps down? Yeah. Working.
ఫ్లైట్ అంతా బాగుంది. మామూలు అయితే ఇవన్నీ చెక్ లిస్ట్తో కలిపి చేయాలి, కానీ టైం లేదు కదా అని చెప్పేసి తొందర తొందర చేసేసిన. మీరు అట్లా చేయొద్దండి, తప్పు. నాకు అలవాటు అయిపోయి చేస్తాను. నిమిషం, అది side. Yep, everything is good. Let's go. Yeah, push back. Oh, what the fuck? ఘోరమైన యాక్సిడెంట్ అయింది ఇప్పుడే ముందర. కారు తిరిగి పడింది. అమ్మో, చాలా ఘోరంగా అయింది యాక్సిడెంట్. నాకు తెలిసి ఏమైనా తాగి ఉన్నారో లేకపోతే వాళ్ళు ఏం చేసినారో, షర్ట్లు కూడా లేవు అలాగే. ఇదో మా అన్న వాళ్ళు కూడా బయటకు వచ్చినారు, సౌండ్ వచ్చి చాలా ఎక్కువ సౌండ్ వచ్చింది. అందరు బయటకు వచ్చినారు. అమ్మ అమ్మ అమ్మ, వాడు ఒకడు పైకి ఎక్కించాడు. సరే, తొందరగా పార్క్ చేసి వెళ్ళిపోదాం, చూద్దాం. Yeah, come on, let's park. Yeah. Yeah, push back. Push back. Push back. Is it clear? Yeah. Okay, cool, cool. వీడు తిక్కనాలు ఉన్నాడు, వీనికి అసలు ఏమీ రాదు. నేను ఫ్లై చేస్తాను అన్నాడు అనమాట పిఏసీ కింద. కానీ వాడిని చూస్తుంటేమో వాడికి ఏం రాదు. వాడికి ఫ్యూల్ దగ్గర మనం వచ్చిందే లేట్, టైం లేదు, వెదర్ అంతా బ్యాడ్ అయిపోతుంది, వీడిని నమ్ముకొని పోయేదిలే. అందుకు కరెక్ట్ ఇంకా సో అందుకోసం ఇంకా నేను ఇంకా కరెక్ట్ ఇంకా హోల్ షాట్ దగ్గరికి వెళ్ళినా, రన్వే దగ్గరికి వెళ్ళిన తర్వాత అబౌట్ టేక్ ఆఫ్ చెప్పేసి taxi back to my ramp అని చెప్పిన, సియరా ర్యాంప్ అని. వాళ్ళు ఇచ్చినారు, ఇంకా వెనక్కి వచ్చేసిన. భారీ యాక్సిడెంట్ అయింది, ఇప్పుడు చూపిస్తే ఆడికి వెళ్ళేసి. చూడండి, కారు ఎండి గుద్దింది. వాడు బ్లూ వాడు టర్నింగ్ తిప్పుతానన్నాడు, వీడు రెడ్ వాడు వచ్చి గుద్దినన్నాడు. ఈరోజు ఫ్లైట్ జరగాలనేది ఒకటే ఆనందం రా, చూస్తాను కనీసం ఇదంతా. ఇప్పుడు మొత్తం మంద మంద వచ్చేసింది అంతా. ఇప్పుడు పోలీసులు కూడా వస్తారు ఇప్పుడు కొంతసేపు ఉంటే.
ఏ కల్పెట్ కల్పెట్ కల్పెట్.
అదే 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 వీడియో చూపిస్తాడు అండి. ఇదే నాది.
ఆడే ఆడే.
వాడు షర్ట్ లేకుండా ఉన్నాడు చూసినారు, నిక్కర్ వేసుకొని వాడే గుద్దింది.
షర్ట్ లేక లెఫ్ట్ సైడ్.
అదే అదే వాడే వాడే వాడే
ఈడే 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 ఈడే.
గుద్ది పారిపోయాడు. అక్క వాడు మంద కాదురా. ఫ్లైట్ క్యాన్సిల్ అయింది కదా, కంటెంట్ రాదనుకున్నా, వచ్చింది ఇప్పుడు. చూద్దాం ఏమైనా అవుతుందేమో. వాడు ఉంటే వాడిని పడవడా కొట్టేటోళ్ళు ఆపి. వాడు నలిచి గంజాయి కొట్టినట్టున్నాడు, పారిపోయాడు ఈ నుంచి. సో గైస్ ఇప్పుడే మంచి సీనరీ చూసినాం, బాగా మంచి మంచిగా యాక్సిడెంట్లు అవి ఇవి చూసినాం, కొంచెం బాగా ఇది బాగా అనిపించింది.
నాది ఇంకా బాగుందిరా.
అందుకోసమే కొంచెం అట్లా సెలబ్రేట్ చేసుకుందామని చెప్పి బాబాకి వచ్చినాం. ఎట్లా ఫ్లైట్ జరగలే కదా, ఎప్పుడేమన్నా అట్లా బావాలో తీసుకుందామని వచ్చినాము. షేక్ తీసుకున్నాం, తీసుకొని ఇంకా అప్పుడు వెళ్ళాలి. మళ్ళీ 3 o'clock ఉంది, ఇప్పుడు 1:30 అట్లా అవుతుంది. ఇప్పుడే బీగాలు తీసుకున్నా ఫ్లైట్వి, ఇంటికి వెళ్ళిపోదామన్నా బీగాలు పట్టుకుపోయి, ఎందుకంటే నాకు దక్కనిది ఎవరికి దక్కనివ్వనంటలా. అట్లా నేను ఫ్లై అయింది ఎవరు ఫ్లై చేయకూడదు. వాడు నా పక్కన గొర్రె అసలు బీగాల్ని ఫ్లైట్లోనే పెట్టి వెళ్ళిపోయినాడు అనమాట. నాకు అందుకు డౌట్ వచ్చి మళ్ళీ చెక్ చేసిన వచ్చి. మొత్తానికైతే ఇప్పుడు ఫ్లై చేస్తున్నమాట. 3 o'clock slot, 3 to 7. ఈ అబ్బాయి ఇక్కడే ఉండినాడు, నాకు తెలియదు ఎట్లుంటారు ఇంకా అని చెప్పేసి అని ఓనర్కి ఫోన్ చేసి ఓనర్ ఈ అబ్బాయికి ఫోన్ చేసినాడు. ఈ అబ్బాయికి నేను మెయిల్ చేసినాను, చూసుకోలేదు అనమాట. అని ఇంకా ఓనర్ ఫోన్ చేసి చెప్తే ఇంకా నేను ఎక్కడ ఉన్నామని కలిసినాము. ఇప్పుడే ఫ్లైట్లోకి వచ్చి కూర్చున్నాము. పుంతగూడ అని చెప్పేసి ఇక్కడ ఒక ప్లేస్ ఉంది, 100 నాటికల్ మైల్స్ అవే. సో ఇప్పుడు ఆడికి వెళ్ళేసి ఇంకా ల్యాండ్ చేసేసి, ఫ్యూల్ కూడా ఆల్రెడీ ఫుల్ ఉంది కాబట్టి ఏం అవసరం లే, మహా అంటే 12 గ్యాలన్స్ అట్లా తీసుకుంటుంది. సో దీంట్లో ఏమో ఫుల్ ట్యాంక్స్ ఉన్నాయి, ప్రాబ్లంలే. వెళ్ళేసి ఇంకా ల్యాండ్ చేసి తొందరగా వెనక్కి వచ్చేసాం. అలసిపోయినా ఘోరంగా, పొద్దున 10:30 నుంచి ఇంట్లో ఉన్నా కదా. ఈరోజు పొద్దున ఉన్నోడు తిక్కనాయాలు, మళ్ళీ వంతనే రేపు పొద్దున ఉంది నాకు. మొత్తం ఫ్లైట్ నేనే ఫ్లై చేద్దామని ఉన్నా. వాళ్ళని నమ్ముకుంటే ఏం లే. ఇంకా ఈ అబ్బాయి కొంచెం తెలిసిన వాడు లెక్కనే, అంటే అన్నీ తెలిసినట్టే కనిపిస్తున్నాడు, చూడాలి ఇంకా. It's really gusty, right? <laughs>
మొత్తానికి అయితే టేక్ ఆఫ్ చేసేసినమాట. ఎందుకంటే ఫుల్ హెడేక్ ఉండింది. ఈ పొద్దున కూడా ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది, ఇదంతా పంచాయతీ. ఇప్పుడు మొత్తానికైతే ఇంకా సక్సెస్ఫుల్గా టేక్ ఆఫ్ చేసినాము. ఇంకా ఆ ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. ఎండ అయితే భారీగా ఉంది, ఎండ సావగొడుతుంది అన్నమాట, తట్టుకోలేకుండా. తప్పదు, ఏమంటే ఇంకా చేయాలి కదా టైం బిల్డింగ్, మనకి ఎక్కువ టైం కూడా లేదు, చాలా తొందరగా పోటాలనుకున్నాం. క్లౌడ్స్ చూడండి ఎంత దగ్గర ఉన్నాయో, బాగుంటుంది అసలు వ్యూ అయితే, నాకైతే భలే ఇష్టం. వచ్చేటప్పుడు నేను ఫ్లై చేసామనుకున్నా, వెళ్ళేటప్పుడు ఇతనికి ఫ్లై చేయమని చెప్పిన. ఇంకా వెళ్దాం అట్లా. ఫుల్ పంపి పంపిగా ఉంది, వేడి కదా పైన. ప్రశాంతంగా వీడియోలు తీసుకుందామంటే ఇక్కడ కాకి రెట్టేసింది ఏదో పావురం, అంతా వ్యూనంతా పాడు చేస్తుంది. అసలు మేఘాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా చల్లగా ఉంటుంది దీని కింద నుంచి ఫ్లై చేస్తే, చాలా బాగుంటుంది అసలు. వ్యూ కూడా చాలా బాగుంది చూడండి అసలు. పొద్దున్న నుంచి ఎండ సావగొట్టింది, ఇప్పుడు కొంచెం మేఘాల కింద ఫ్లై చేస్తుంటే చల్లగా ఉంది అన్నమాట, లేకుంటే ఎప్పుడు కూడా సావగొట్టేది, చాలా ఘోరంగా ఉంది. ఈరోజు ఎన్నో కొన్ని గంటలు ఫ్లై చేస్తే కొంచెం అట్లా ప్రశాంతంగా ఉంటుంది, అట్లీస్ట్ వచ్చినందుకు టైం వేస్ట్ కాలేదని చెప్పేసి. అది కథ. ఇప్పుడు ఒక గంట ఫ్లై చేయాలి, ఇప్పుడు అక్కడికి వెళ్ళేసి ఫ్యూల్ పట్టించుకొని మళ్ళీ ఇంకో గంట వెనక్కి, అంతే ఇంక ఇంటికి పోయి రెస్ట్ తీసుకోవడం, మళ్ళీ రేపు పొద్దున ఉంది కాబట్టి. మొత్తానికైతే ఇంకా సగం వరకు వచ్చేసినాం. మొత్తం 100 నాటికల్ మైల్స్లో ఇంకా 35 నాటికల్ మైల్స్ మాత్రమే మిగిలినాయన్నమాట. సో ఇంకా వెళ్ళిపోయి తొందరగా ఫ్యూయల్ చేసుకొని ఇంకా వెనక్కి వచ్చేస్తే బాగుంటుంది, ప్రశాంతంగా పండుకుంటా పోయి.
మొత్తానికి అయితే ల్యాండింగ్ చేసేసినమాట. గస్టింగ్ ఉంది కానీ బాగా ల్యాండ్ చేసినాడు. ఇప్పుడు ఇంకా ఫ్యూలింగ్ కోసం వెళ్తున్నాం. వెళ్ళేసి తొందరగా ఫ్యూల్ కొట్టించుకుని ఎన్నికి వెళ్ళిపోదామని ఉన్నాం. ఎందుకంటే మొత్తం క్లౌడ్స్ అన్ని కిందికి వచ్చేస్తున్నాయి అన్నమాట. సో తొందరగా వెళ్ళిపోవాలి. సో ఇక్కడ వరకు అయితే బాగా స్మూత్గా జరిగింది ఫ్లైట్ అయితే. వెళ్ళేటప్పుడు నేనే ఫ్లై చేస్తాను, అందుకు బాగుంటుంది ఎట్లా ఆఫ్ కోర్స్. సో ఇంకా తొందరగా వెళ్ళేసి ఇప్పుడు 5:30 అయిందన్నమాట. పొద్దున 10:30 నుంచి ఉన్నా. సో తొందరగా వెళ్ళిపోయి మళ్ళీ పనుకోవాలి. మళ్ళీ పొద్దున్నే రేపు పొద్దున ఫ్లైట్ ఉంది. ఏం చేస్తాం కష్టాలు.
సో ఇప్పుడు వెళ్ళేసి ఇంకా ఫ్యూల్ పడుతున్నారు వాళ్ళు. మేము ఇప్పుడు ఇంకా FBOలోకి వెళ్ళేసి కొంతసేపు ఇంకా చూసుకుంటాం వెదర్ అవన్నీ, వెదర్ అంతా ఎట్లుంది అది అని చూసుకొని మొత్తం ఇంకా సేఫ్ అయితే ఇంకా అట్లా స్ట్రేట్ రూట్ వెళ్ళిపోతాము. వెళ్ళిపోయి ఇంకా ల్యాండ్ చేసేసాం. చూడండి క్లౌడ్స్ ఎట్లున్నాయో, ఫుల్ క్లౌడ్స్ అన్నమాట. అందుకోసం ఇంకా చూసుకొని పోవాలా. ఐప్యాడ్ కూడా తీసుకొచ్చిన వెదర్ జూనికి. సో ఇప్పుడే ఎంత అయిపోయింది, ఇంకా ఫ్యూలింగ్ అయిపోయింది. ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. ఇంకా వెళ్ళేసి ఎక్కడైనా అట్లా టచ్ అండ్ గో వేసుకొని వెళ్ళిపోదాం అన్నా. ఇది మన ఎయిర్క్రాఫ్ట్ ఒకసారి చెక్ చేసుకుంటాం, మొత్తం చెక్ చేసుకొని ఫ్యూయల్ ఆయిల్ అంతా ఇంకా వెళ్ళిపోవాలి.
సో గైస్, మొత్తానికైతే సక్సెస్ఫుల్గా అయిపోగొట్టేసినాం ఈ ఫ్లైట్. నేను అసలు ఈరోజు ఫ్లై చేయలేను అనుకున్నా, వెదర్ బాగాలేకుంటే. ఎట్టెట్టనో అయిపోయింది ఫ్లైట్, బాగా చేసినాం. ఇంతసేపు నేను తీయలేకపోయినా, రికార్డ్ చేయలేకపోయినా అన్నమాట. ఎందుకంటే ఫ్లై చేస్తున్నా కదా, ఇంకా వాళ్ళకి ఇచ్చి తీపిస్తే బాగుంటుందిలే అని చెప్పేసి అనుకున్నా. ట్రాఫిక్ అవన్నీ చూస్తూ ఉన్నాము, అందుకు బిజీ ఉండినాం. అందుకు ఆడికి కొన్ని క్లిప్స్ తీపిచ్చిన, మొత్తం బయట అంతా స్కై బాగుంటే తీపిచ్చిన. మొత్తం అయితే సూపర్ ఉంది, హ్యాపీ మాట. ఇంకా చూడాలి, ఈరోజు పొద్దున ఒకరితో షెడ్యూల్ అయింది కదా, రేపు పొద్దున ఆన్తోనే అయింది, అందుకే క్యాన్సిల్ చేయించిన, వద్దమ్మా అంత అయితే చేయను అని చెప్పేసి. ఎందుకంటే ఇంకా మొత్తం ఇంకా సోలో ఫ్లైట్ చేసినట్టే ఇంకా పడుతుంది, చేస్తే వేస్ట్ ఎట్లాగో, అందుకోసము ఇంకా రేపు పొద్దున్న లేదు. ఇప్పుడు వెళ్ళేసి రెస్ట్ తీసుకుంటా, చాలా అరపడైనది. సో గైస్, ఈ వీడియోకి అయితే ఇంతే. ఇంకా మంచి మంచి అప్డేట్స్ ఇస్తుంటా, మంచి మంచి వీడియోస్ పెడుతుంటా. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోద్దండి. మంచి కంటెంట్ కావాలంటే, మంచి పైలట్ అవ్వాలంటే నాలాంటి వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో అంటే next video, bye bye guys, bye చెప్పరా. <laughs> దమ్ బిర్యానీ మంచి ఫ్లైట్ అయిపోయి వచ్చిన తర్వాత దమ్ బిర్యానీ తింటే ఏమన్నా ఉంటుంది అసలు.
దమ్ బిర్యానీ పాటేసినట్టుంటుంది.